సాహిత్యము, సాహితీవేత్తలు, తొలి దశాబ్దాల తెలుగు టాకీలు. సాహిత్యము సినిమాలు చాలా ఆసక్తికరమైన అంశం. తెలుగు టాకీలు ప్రారంభమైన తొంభై సంవత్సరాల తర్వాత సినిమా సాహిత్యమని, సినిమాయేతర సాహిత్యమని ఒక విభజన రేఖ కనిపిస్తోంది. కానీ తెలుగు టాకీలు మొదలైన పంతొమ్మిది వందల ముప్పై దశాబ్దం మొదట్లో ఈ విభజన రేఖ లేదు అనే చెప్పుకోవాలి. తెలుగు సినిమా అంటే టాకీ ప్రారంభమయ్యే సమయానికి కొన్ని వందల ఏళ్ల క్రిందటి నుంచే తెలుగు సాహిత్యం ఉంది. పురాణేతిహాసాలు, కావ్యాలు వీటి ముందు తెలుగు సినిమా వయస్సు చాలా చాలా తక్కువ. మరీ ప్రాచీన సాహిత్యం కాకపోయినా కనీసం వీరేశలింగంగారి కాలం నుంచి చూసుకున్నా పంతొమ్మిది వందల ముప్పై దశాబ్దం ప్రారంభానికి తెలుగు సాహిత్యంలో అనేక ప్రక్రియలు ప్రాచుర్యంలో ఉన్నాయి. కథలు, నవలలు, భావకవిత్వం, స్వాతంత్ర్యోద్యమ కవిత్వం వీటన్నింటికంటే ఆనాటి ప్రేక్షకుల్లో విపరీతంగా చొచ్చుకుపోయింది నాటక సాహిత్యం. ఎందుకంటే మిగతా ప్రక్రియలు అర్థం చేసుకోవడానికి అక్షరాస్యత కావాలి. నాటకాలు ఆస్వాదించడానికి అక్షరజ్ఞానంతో పనిలేదు. అవి ప్రదర్శనా ప్రక్రియ కావడం వల్ల పాఠకుల కంటే ఎక్కువగా ప్రేక్షకుల్లో ప్రాచుర్యం పొందాయి. సహజంగానే తొలి రోజుల్లోని తెలుగు టాకీలు ఆనాటి రంగస్థల నాటకాల్లోంచే రూపుదిద్దుకున్నాయి. అందువల్ల తెలుగు సినిమా సాహిత్యానికి పునాది తెలుగు నాటక సాహిత్యం అని నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. కథ, మాటలు, పద్యాలు ఇవి ఆనాటి నాటకంలోని కొన్ని ప్రధానాంశాలు. పంతొమ్మిది వందల ముప్పైలకి నాటకాల్లో పద్యాలతో పాటు పాటలు కూడా వాడుకలోకొచ్చాయి. అందువల్ల తెలుగు సినిమా తొలి రోజుల్లో చాలా వరకు నాటకాల్లోని కథ, మాటలు, పద్యాలు, పాటలు ఆయా సినిమాల మాతృకలైన నాటకాల్లో నుంచి తీసుకున్నవే. నెమ్మది నెమ్మదిగా సినిమా దర్శకులు తమ సృజనాత్మకతకు పదును పెట్టి ప్రేక్షకుల అభిరుచిని దృష్టిలో ఉంచుకుని మూలనాటకంలో లేని సంభాషణలు, అందులో లేని పాటలు, పద్యాలు సినిమాల కోసం ప్రత్యేకంగా రాయించుకోవడంతో సినిమా సాహిత్యం తనకంటూ ఒక సొంత పంథా రూపొందించుకోవడం ఆరంభమయ్యింది.
మూల నాటకాల హక్కులు దొరకనప్పుడు ఇలాంటి సినిమా సొంత రచనలు తప్పనిసరి అయ్యాయి. ఇంకా క్రమక్రమంగా సినిమాలు రంగస్థల నాటకాల మీద ఆధారపడడం తగ్గిన కొద్దీ సినిమా కథ, పాటలు, మాటలు అనేవి సంపూర్ణ సినిమా సాహిత్యంగా గుర్తింపు తెచ్చుకున్నాయి. అసలు ఈ సినిమా కథలు, మాటలు, పాటలు నిజంగా సాహిత్యమేనా? సాహిత్యానికున్న నిర్వచనాలు, ప్రమాణాల చట్టంలో ఇవి ఒదుగుతాయా అన్న చర్చకు వెళ్లడం లేదు. అక్కడ కూడా రచయితలుంటున్నారు, వాళ్ల సృజనాత్మకతకు పదునుపెట్టి అక్షరయజ్ఞం చేస్తున్నారు అనే కోణంలోనే వాటిని సినిమా సాహిత్యం అనొచ్చు. ఈ ఉపోద్ఘాతంతో పంతొమ్మిది వందల ముప్పై రెండులో విడుదలైన తొలి పూర్తిస్థాయి తెలుగు టాకీ భక్త ప్రహ్లాద నుంచి మొదలుపెట్టి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది చివరిదాకా వచ్చిన తెలుగు సినిమాలకు పనిచేసిన సాహితీవేత్తలు, కొన్ని సినిమాల్లో చోటు చేసుకున్న ఆనాటి కొన్ని సాహిత్యాంశాల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి టాకీ భక్త ప్రహ్లాదకే ధర్మవరం రామకృష్ణమాచార్యులు గారు రాసిన రంగస్థల నాటకం ఆధారం. ఈ రామకృష్ణమాచార్యులు గారు రంగస్థల నాటకాల్లో ప్రవేశపెట్టిన కొత్త ప్రక్రియ నాటక రచయితలు కాకుండా వేరే వాళ్లు ఆ నాటకాల్లో పాటలు రాయడం. అట్లా ధర్మవరం వారి నాటకాల్లో కేవలం కొన్ని పాటలు మాత్రమే రాసిన రచయిత చందాల కేశవదాసు గారు. తొలి తెలుగు టాకీ భక్త ప్రహ్లాదలో మూల నాటకంలోని పాటలతో పాటు చందాల కేశవదాసు గారు రాసిన పాటలు కూడా ఉన్నాయి. ఆ పాటలు పద్యాలు ఆయన సినిమా కోసం ప్రత్యేకంగా రాశారా, లేక అంతకు ముందే నాటకానికి రాసుంటే వాటిని సినిమాల్లో వాడుకున్నారా అనేది అంత స్పష్టంగా తెలీదు. రెండు వాదనలు ప్రచారంలో ఉన్నాయి. ఈ వివాదాన్ని పక్కన పెడితే తొలి తెలుగు టాకీ సినిమా సాహిత్యపు రూపురేఖలకు కారణం ధర్మవరం రామకృష్ణమాచార్య గారు, చందాల కేశవదాసు గారు. అయితే ఈ సినిమా విడుదల సమయానికి ధర్మవరం వారు జీవించిలేరు. భక్త ప్రహ్లాద తర్వాత కూడా వరుసగా పౌరాణిక చిత్రాలే వచ్చాయి కొన్నేళ్లదాకా. ఒక ఏడెనిమిది సినిమాల వరకు మాటల రచయితల గురించి ప్రత్యేకంగా పేర్కొనలేదు. బహుశా నాటకాల్లోని సంభాషణలకే దర్శకులు మార్పులు చేర్పులు చేసుకుని ఉండొచ్చు, లేదా అలా చేసిన రచయితల పేర్లు ఎక్కడా నమోదై ఉండకపోవచ్చు.
భక్త ప్రహ్లాదలోని పాటల రచయిత చందాల కేశవదాసు గారు సినిమాల్లోకి రాకముందే కవిగా సుప్రసిద్ధులు. శతకాలు, పద్యకావ్యాలు, సొంతంగా రెండు నాటకాలు, సాహిత్య విశ్లేషణా వ్యాసాలు రాశారు. ఇతరులు రాసిన నాటకాలకు పాటలు రాశారు. అంచేత తెలుగు సినిమాల్లో తొలి సాహితీవేత్తగా కూడా చందాల కేశవదాసు గారిని పరిగణించవచ్చు. ఆ తర్వాత ఆయన సతీ సక్కుబాయి, సతీ అనసూయ సినిమాల కోసం ప్రత్యేకంగా పాటలు రాశారు. అలాగే చందాల కేశవదాసు గారు రాసిన కనక్ తార నాటకం సినిమాగా రూపుదిద్దుకున్నప్పుడు ఆ నాటకంలోని పాటల్ని కొన్నింటిని కనకతార సినిమాలో యథాతథంగా వాడుకున్నారు. మరొక ఆనాటి ప్రముఖ కవి రచయిత చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు కూడా పంతొమ్మిది వందల ముప్పై ఐదులోనే సతీ సక్కుబాయిలో కొన్ని పాటలు రాశారు. ఈ విధంగా ఆనాటి తెలుగు సాహితీవేత్తలు సినిమాకి రాయడం అనేది అనివార్యం అయ్యింది చాలా సంవత్సరాలు, సినిమాల కోసం ప్రత్యేక రచయితలు రూపుదిద్దుకునేదాకా. అయితే వాళ్లల్లో ఎక్కువ కాలం నిలదొక్కుకున్న వాళ్లు, సినిమాల్లో కొనసాగిన వాళ్లు చాలా తక్కువ. అట్లా దీర్ఘకాలం సినిమాల్లో కొనసాగిన సాహితీవేత్తల గురించి చెప్పుకోవాలంటే ముందుగా బలిజేపల్లి లక్ష్మీకాంత కవి గారి గురించి చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో హరిశ్చంద్ర చిత్రానికి రచన చెయ్యడానికి పాతికేళ్ల ముందు నుంచే ఆయన సుప్రసిద్ధ నాటక రచయిత, కవి. నవలలు రాశారు, ఖండకావ్యాలు రాశారు, శతకాలు రాశారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదుకి సత్యహరిశ్చంద్ర నాటకాలు చాలా వాడుకలో ఉన్నాయి, చాలామంది రాశారు. బలిజేపల్లి వారు సత్యహరిశ్చంద్ర కాకుండా ఇంకా మిగతా నాటకాలు కూడా రాశారు. కానీ ఆయన రాసిన సత్యహరిశ్చంద్రీయము అనే నాటకమే ప్రేక్షకుల్లో ఎక్కువ ప్రాచుర్యం పొందింది. అందుకనే పంతొమ్మిది వందల ముప్పై ఐదులోని హరిశ్చంద్ర చిత్రానికి ఆయన నాటకాన్ని ప్రామాణికంగా తీసుకోవడమే కాకుండా సినిమా ప్రచార ప్రకటనల్లో బలిజేపల్లి లక్ష్మీకాంత కవి గారి పేరు ప్రముఖంగా ప్రస్తావించారు. మిగతా సాహితీవేత్తలకి బలిజేపల్లి వారికి ఉన్న వ్యత్యాసం ఏమిటంటే, ఈయన సినిమా రచనతో పాటు సినిమాల్లో నటించారు కూడా.
పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి ఆయన చనిపోయే పంతొమ్మిది వందల యాభై మూడు దాకా సినిమాల్లోనే కొనసాగారు. ఆ పద్దెనిమిది సంవత్సరాల్లో ఆయన అనేక పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలకు కథ, మాటలు, పాటలు సమకూర్చారు. ఆ సంవత్సరాల్లో ఇద్దరే స్టార్ రైటర్స్, బలిజేపల్లి లక్ష్మీకాంత కవిగారు, తాపీ ధర్మారావు గారు. తాపీ ధర్మారావు గారు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో విడుదలైన మాలపిల్ల సినిమా ద్వారా సినీరంగ ప్రవేశం చేశారు. అప్పటికే రచయితగా, పత్రికా సంపాదకుడిగా సుప్రసిద్ధులు. మాలపిల్ల తర్వాత కొన్ని దశాబ్దాల పాటు తెలుగు సినిమాల్లో కొనసాగారు. ఆయన కూడా పౌరాణిక, సాంఘిక, జానపద చిత్రాలకు కథ, మాటలు, పాటలు రాశారు. కొన్ని సినిమాల్లో అయితే కేవలం పాటలు మాత్రమే రాశారు. సినిమాల్లో కొనసాగుతూ కూడా తన ఇతర సాహిత్య వ్యాసంగాన్ని కొనసాగించారు. బలిజేపల్లివారైతే సినిమాల్లోకొచ్చాక ఇతర సాహిత్యాన్ని కొనసాగించిన దాఖలాలు లేవు. మాలపిల్ల ప్రసక్తి వచ్చింది కాబట్టి సాహిత్యము సినిమాల కోణంలో ఈ సినిమా గురించి మరికొన్ని విశేషాలు చెప్పుకుందాం. ఈ సినిమాకి కథ రాసింది ప్రముఖ రచయిత సంచలనాల చలం. ఆయన ఈ సినిమా కోసమే రాసిన కథ మాలపిల్ల. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా తన మ్యూజింగ్సులో రాసుకున్నారు. సినిమా టైటిల్స్లో అయితే కథ, మాటలు గుడిపాటి వెంకటచలం అనుంటుంది. మాలపిల్ల తర్వాత మరొక రెండుసార్లు చలంగారు తెలుగు సినిమా వైపు రావాల్సింది. కానీ ఆ రెండు ప్రయత్నాలు ఫలించలేదు. వాటి గురించి కూడా ఇప్పుడే చెప్తాను. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మహాత్మాగాంధీ చనిపోయిన తర్వాత ఫిబ్రవరిలో రాజమండ్రి నుంచి కొంతమంది యువకులు టివై ప్రసాద్ అనే ఆయన ఆధ్వర్యంలో ఈస్టర్న్ ఆర్ట్ ప్రొడక్షన్స్ పేరుతో సినిమా కంపెనీ మొదలుపెట్టారు. వాళ్లు తీయబోయే గాంధీనగర్ అనే సినిమాకి మాటలు చలంగారు, పాటలు శ్రీశ్రీగారు రాస్తారని వరుసగా నాలుగైదు నెలలు ప్రకటనలిచ్చారు. కాని తర్వాత దాని జాడలేదు. ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగింది. అప్పటికీ శ్రీశ్రీగారు ఇంకా సినీరంగ ప్రవేశం చెయ్యలేదు. ఈ గాంధీనగర్ సినిమా నిజంగానే పూర్తయుంటే చలం శ్రీశ్రీల కలయికలో మొదటి చిత్రంగా తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒక స్థానం సంపాదించుకుని ఉండేది. దీని తర్వాత చలంగారు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మరొకసారి సినిమాల్లోకి ప్రవేశించే అవకాశం వచ్చింది.
మద్రాసులో శాంతా ప్రొడక్షన్స్ అనే సంస్థ వాళ్లు అప్పటికీ అరుణాచలంలో ఉన్న చలంగారిని మద్రాసు పిలిపించారు తమ సినిమాకి మాటలు రాయమని. ఆ సినిమా పేరు అనార్కలి. చలంగారు మాటలు రాస్తే దేవులపల్లివారు పాటలు రాయాల్సింది. ఇది పూర్తయి ఉంటే కూడా తెలుగులో ఇద్దరు సుప్రసిద్ధ సాహితీవేత్తలు, బాల్యమిత్రులు కలిసి పనిచేసిన చిత్రంగా నమోదయ్యుండేది. చలంగారు కొద్ది వారాలు మాత్రమే మద్రాసులో ఉండి నాకు ఈ వాతావరణం సరిపడదు అని అరుణాచలం వెళ్ళిపోయారు. అట్లా ఆ అనార్కలి సినిమా కూడా ముందుకెళ్లలేదు. ఇంకా మాలపల్లి సినిమాకి తెలుగు సాహిత్యంతో ఉన్న సంబంధం ఏమిటంటే, ఆ సినిమాలో బసవరాజు అప్పారావు గారు రాసిన భావగీతాల్ని చేర్చారు. అప్పటికి బసవరాజు అప్పారావు గారు చనిపోయి ఐదేళ్లయ్యింది. బహుశా ఆయన భావగీతాల హక్కులు కొనుక్కునుంటారు గూడవల్లి రామబ్రహ్మంగారు. అందుకని మాలపిల్లలో ఉపయోగించారు. తర్వాత ఆయన దర్శకత్వం చేసిన మరికొన్ని చిత్రాల్లో కూడా బసవరాజు అప్పారావు గారి భావగేయాల్ని వాడుకున్నారు. అసలు మాలపిల్ల చిత్రానికి కర్త కర్మ క్రియ అయిన గూడవల్లి రామబ్రహ్మంగారే ఒక సాహితీవేత్త. ఈ సినిమా కంటే ముందే ఆయన పత్రికా సంపాదకుడు, నాటక రచయిత కూడా. ఈ విధంగా చూస్తే ఆనాటి తెలుగు సాహిత్యంలోని అనేక మంది ప్రముఖుల్ని సినిమాలకు పరిచయం చేసింది మాలపిల్ల చిత్రం. దీని తర్వాత రామబ్రహ్మంగారు తీసిన రైతుబిడ్డ సినిమా కూడా మరికొంతమంది తెలుగు సాహితీ ప్రముఖుల్ని వెండితెరకు పరిచయం చేసింది. వాళ్లల్లో ఒకరు కొసరాజు రాఘవయ్య చౌదరి గారు. ఆయన అప్పటికే పద్యాలు, గేయాలు, ద్విపద కావ్యాలు కూడా రాసి కవిగా పేరు తెచ్చుకుని ఉన్నారు. రైతుబిడ్డ సినిమా ద్వారా పాటల రచయితగా పరిచయం అయ్యారు. దీని తర్వాత పంతొమ్మిది వందల నలభై ఒకటిలో గూడవల్లి రామబ్రహ్మంగారే తీసిన అపవాదు చిత్రంలో కూడా కొన్ని పాటలు రాసినప్పటికీ పదేళ్లపాటు సినిమా రంగానికి దూరంగా ఉండిపోయారు కొసరాజు రాఘవయ్య చౌదరి గారు. పంతొమ్మిది వందల యాభైల తర్వాత మళ్లీ ఆయన పాటలు రాసిన సినిమాలు మొదలవుతాయి. అది ఈ వ్యాసం పరిధిలోకి తీసుకోవడం లేదు. రైతుబిడ్డ సినిమా ద్వారా పరిచయమైన మరొక సాహితీవేత్త, ప్రముఖ నవలా కథా రచయిత త్రిపురనేని గోపీచంద్ గారు ఈ సినిమాకి సహ సంభాషణల రచయితగా పరిచయమయ్యారు. తరువాతి దశాబ్దాల్లో సినిమాలకు రచనలు చేయడమే కాకుండా సినిమా దర్శకుడుగా కూడా ఎదిగారు.
గూడవల్లి రామబ్రహ్మంగారి ద్వారా పత్రికారంగంలో పనిచేయడానికి మద్రాసు చేరుకున్న మరొక పండితులు సముద్రాల రాఘవాచార్యులు గారు. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఏడులో విడుదలైన కనకతార అనే సినిమాకి పాటల మాటల రచయితగా పరిచయమయ్యారు. సముద్రాల వారు సినిమాల్లోకి రాకముందే దాదాపు దశాబ్దం పాటు అవధానాలు చేశారు, తెలుగు పండితుడిగా పనిచేశారు. గూడవల్లి రామబ్రహ్మంగారి సాహచర్యంతో పాత్రికేయుడిగా పనిచేశారు. అయితే ఆయన రాసిన ఏ ప్రక్రియ పుస్తక రూపంలో వచ్చిన దాఖలాలు లేవు సినిమాల్లోకి రాకముందు. కానీ సినిమాల్లోకి వచ్చేసరికే సముద్రాల గారిని పండితులుగా గౌరవిస్తూ ఉండేవాళ్లు. దాదాపు ముప్పై సంవత్సరాలు ఆయన మరణించేదాకా చిత్రసీమలోనే కొనసాగారు సముద్రాల రాఘవాచార్య గారు. చాలా సినిమాలకు కథ, మాటలు, పాటలు రాయడంతో పాటు కొన్ని సినిమాలకు దర్శకుడిగా కూడా పనిచేశారు. తెలుగు సినిమా మీద తెలుగు సాహిత్య ప్రభావం అంటే చెప్పుకోవాల్సిన ఇంకొక ఉదాహరణ కాళ్లకూరి నారాయణరావు గారు రాసిన చింతామణి నాటకం. కాళ్లకూరి నారాయణరావు గారు తెలుగు టాకీలకు ముందే సుప్రసిద్ధ నాటక రచయిత. ఆయన రాసిన చింతామణి నాటకాన్ని వాళ్ళబ్బాయి కాళ్లకూరి సదాశివరావు గారు పంతొమ్మిది వందల ముప్పై మూడులోనే వెండితెరకెక్కించారు. కాళ్లకూరి వారు రాసిన మరొక సుప్రసిద్ధ నాటకం వరవిక్రయం కూడా తరువాతి సంవత్సరాల్లో సినిమాగా రూపుదిద్దుకుంది. అయితే ఈ సినిమాలు వచ్చే సమయానికి కాళ్లకూరి వారు జీవించి లేరు. ఇంకా తెలుగు టాకీల తొలి రోజుల్లోనే సినీ రంగానికి పరిచయమైన మరొక సాహితీ ప్రముఖుడు కవికోకిల దువ్వూరి రామిరెడ్డిగారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో విడుదలైన సతీ తులసి చిత్రానికి మాటల పాటల రచయితగా సినిమాలకు పరిచయమయ్యారు దువ్వూరి రామిరెడ్డిగారు. ఆ తర్వాత కూడా కొన్ని సినిమాలకు రచయితగా కొనసాగారు. ఒక సినిమాకి దర్శకత్వం కూడా చేశారు. తెలుగు సాహిత్యంలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న నండూరి సుబ్బారావు గారి ఎంకి పాటలు అందరికీ తెలుసు కదా. అందులో ఈరేయి నన్నొల్ల నేరవా రాజా అనే పాటని పంతొమ్మిది వందల నలభై నాలుగులోనే వైవీరావు గారు నటించి దర్శకత్వం వహించి నిర్మించిన తహసీల్దార్ సినిమాలో ఉపయోగించారు. తెలుగు సినిమా సాహిత్యం అన్నప్పుడు గుర్తు చేసుకోవాల్సిన ఇంకొక చిత్రం తెలుగులో నవలాధారిత తొలి చిత్రం బారిస్టర్ పార్వతీశం. మొక్కపాటి నరసింహశాస్త్రిగారి నవలను మాత్రమే ఈ సినిమాకి తీసుకున్నారు, కానీ ఆయన ఈ సినిమాకి రచన చెయ్యలేదు.
పంతొమ్మిది వందల నలభైలలో సినిమా రంగానికి పరిచయమైన మరొక సాహితీవేత్త పింగళి నాగేంద్రరావు గారు. సినిమాల్లోకి రాకముందే రంగస్థల నాటక రచయితగా సుప్రసిద్ధులు పింగళివారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలోని భలే పెళ్ళి అనే చిత్రానికి పాటల మాటల రచయితగా సినీ రంగానికి పరిచయమైనప్పటికీ వెంటనే నిలదొక్కుకోలేకపోయారు. మళ్లీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆయన ఎప్పుడో రాసిన నాటకం వింధ్యరాణి సినిమాగా రూపొందినప్పుడు దానికి రచయితగా పనిచేశారు. అది కూడా పింగళివారికి గుర్తింపు తీసుకురాలేదు. మూడో ప్రయత్నంగా ఆయన రాసిన గుణసుందరి కథ ఘన విజయం సాధించడంతో తెలుగు చలనచిత్ర పరిశ్రమలో పింగళివారి శకం ప్రారంభమయ్యింది. మరొక ఇద్దరు సాహితీ ప్రముఖుల ప్రస్తావనతో ఈ ప్రసంగాన్ని ముగిస్తాను. వాళ్లల్లో ఒకరు శ్రీశ్రీ. ఆయన పాటలు రాసిన తొలి చిత్రం ఆహుతి డబ్బింగ్ చిత్రం పంతొమ్మిది వందల యాభైలో విడుదలైనప్పటికీ శ్రీశ్రీగారి మహాప్రస్థానంలోని సిగ్నేచర్ కవిత మరో ప్రపంచం మరో ప్రపంచం అది పంతొమ్మిది వందల నలభైలోనే కాలచక్రం అనే సినిమాలో కొద్ది మార్పులతోటి ఉపయోగించారు. మరొక సాహితీ ప్రముఖుడు విశ్వనాథ సత్యనారాయణ గారు. ఈయన రచన చేసిన ఏకైక చిత్రం ఆకాశరాజు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో విడుదలయ్యింది. ఆ సంవత్సరమే జంధ్యాల గౌరీనాథ శాస్త్రి గారి కోసమని గీతాంజలి అనే సినిమా రిపేరు స్క్రిప్టు రాశారు. కాని అది కూడా ముందుకెళ్లలేదు. ఇదండి తొలి దశాబ్దాల్లోని తెలుగు టాకీల మీద తెలుగు సాహితీవేత్తల, తెలుగు సాహితీ ప్రక్రియల ప్రభావం. నిజానికి పంతొమ్మిది వందల ముప్పై రెండు నుంచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది చివరిదాకా సుమారుగా నూట ముప్పై సినిమాలు విడుదలయ్యాయి. మనకున్న కాలపరిమితి దృష్ట్యా వాటిల్లో కొన్నింటిని మాత్రమే, కొంతమంది సాహితీ ప్రముఖుల్ని మాత్రమే, కొన్ని పుస్తకాలను మాత్రమే, కొన్ని పాటల్ని మాత్రమే ఉదహరించగలిగాను. తెలుగు టాకీలు మొదలైనప్పట్నుంచి విడుదలైన ప్రతి సినిమా గురించి సంక్షిప్త సమాచారాన్ని ప్రతిరోజూ ఒక యూట్యూబ్ షార్ట్ ద్వారా అందిస్తున్నాను. ఇది గత రెండు వందల యాభై రోజులుగా నడుస్తోంది. ఆసక్తిగల ప్రేక్షకులు, పాఠకులు, శ్రోతలు వాటిని అనుసరించగలరు. TANA వేదిక ద్వారా ఈ ప్రసంగాన్ని మీతో పంచుకునే అవకాశం ఇచ్చిన TANA కాన్ఫరెన్స్ కమిటీ వాళ్లకి, TANA పాలక సభ్యులకు, ముఖ్యంగా డిటిఎల్సి వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తూ ఈ ప్రసంగాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.